జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చక్కటి ధనాకర్షణ మంత్రం గురించి తెలుసుకుందామండి. ఈ మంత్రము కనీసం రోజుకి 3 సార్లు చదువుతూ ఉంటే చాలండి, కటిక పేదవాడిని కూడా కుబేరుడిగా మార్చేటువంటి అద్భుతమైన మంత్రము అండి. దీన్నే మనము ధనాకర్షణ మంత్రము, ధనబీజాక్షర మంత్రము అని కూడా అనవచ్చండి. కేవలం మనము రోజు 3 సార్లు పఠించడం వల్ల మన యొక్క అప్పుల బాధలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవైనా సరే అవన్నీ కూడా చక్కగా ఒక కొలిక్కి వచ్చి అవన్నీ తీరిపోయి మంచి సంపాదన మీకు ఉండాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని చదవండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చాలా అప్పుల బాధలు అయిపోయి అప్పులు తీరలేక చాలామంది చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మానసికంగా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. చాలామందికి ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలా అని బాధపడుతూ ఉంటారు. అయితే వచ్చిన ఆదాయం సరిపోక వచ్చినవన్నీ కూడా ఏదో ఖర్చులకు అయిపోతూ ఆదాయం సరిపోక రకరకాల ఇబ్బందులు పడేవారు కనుక తప్పకుండా ఈ ధనాకర్షణ మంత్రాన్ని రోజుకి 3 సార్లు చదవండి. మీకు వీలైతే ఇంకా ఎక్కువ సార్లు కూడా చదవచ్చండి. అంత పవర్ఫుల్ మంత్రము. దీన్ని మనము ప్రతిరోజు చదవటం వల్ల మనం పెట్టిన పెట్టుబడి నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు చేసే వ్యాపారాల్లో అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. ఏమైనా సరే మనకి డబ్బులు పోయినట్లయితే తప్పకుండా అవన్నీ కూడా దొరికే అవకాశం కూడా ఉంటుందండి. చాలా చక్కటి బీజాక్షర మంత్రము. ప్రతిరోజు కనుక మనము 3 సార్లు చదవటం వల్ల తప్పకుండా మన యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ జీవితంలో ఆదాయము పెరగాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని కనీసము 3 సార్లు చదవండి. మ్యాక్సిమం అనేది మీ ఓపిక. మీకు ఎంత ఓపిక ఉంటే అన్నిసార్లు చదవటం వలన తప్పకుండా మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయి ఏమీ లేని వాళ్ళు కూడా ఉన్నతులుగా, అంటే డబ్బు ఉన్న హోదాగా మనకు కలగాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. ఆ మంత్రము ఏమిటంటే ధన్ దాయ్ ధమ్, ధన్ దాయ్ ధమ్ అనే ఈ మంత్రాన్ని మీరు రోజు కూడా 3 సార్లు చదువుకోవాలి. ధన్ దాయ్ ధమ్. పొద్దున్నే మనము పూజ చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు, లేదా ఫ్రెష్గా ఉన్నప్పుడు చదువుకోవచ్చు. సాయం సంధ్యా సమయంలో కూడా మనం ఫ్రెష్ అయిన తర్వాత ఈ మంత్రాన్ని ధన్ దాయ్ ధమ్ అనే మంత్రాన్ని మనము చదవటం వల్ల మన ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళకి తప్పకుండా మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎవరైతే చిన్న చిన్న పనులు చేస్తూ బతుకుతూ ఉంటారో వాళ్ళ జీవితాల్లో కూడా వాళ్ళు సొంతంగా ఒక పని చేసుకునేలాగా వాళ్ళకి స్తోమత అనేది పెరుగుతుందండి. అంటే వాళ్ళు చేసే చిన్న పరిశ్రమలు కూడా పెద్దవిగా మారి మంచిగా ధన ఆకర్షణకు లోనయ్యి వాళ్ళ యొక్క ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుందండి. ఎవరైనా సరే నమ్మకంతో మనం ఏ పని చేసినా కూడా అది సక్సెస్ అవుతుంది. మనం చేసే పని మనం చేస్తూనే మనము ఈ మంత్రాల వల్ల మనకి కొంత ఎనర్జీ అనేది, పాజిటివ్ ఎనర్జీ, శక్తి అనేది మనకి కలుగుతూ ఉంటుందండి. అందుకే ఇవన్నీ చదవటం కూడా ఒక అందుకు మంచిదేనండి. మనం కష్టపడుతూ ఈ మంత్రం చదవటం వలన తప్పకుండా మన యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. తప్పకుండా మనకున్న అప్పులన్నీ తీర్చి మనమే అప్పు ఇచ్చే స్థాయికి మనల్ని తీసుకెళ్తారండి. కాబట్టి ఈ మంత్రాన్ని రోజు తప్పకుండా చదవండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel and support my channel. జై వారాహి మాత.